V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు పెళ్లి చేసుకున్నందుకు చాలా దురదృష్టవంతులని చాలా ఇంటర్వ్యూలో చెప్పారు.
అన్నానండి, అన్నానండి, అన్నాను సార్.
అంటే ఈ కాలంలో ఎంత లేట్ మ్యారేజ్ అయినా చేసుకుంటున్నారు, అలా మీకు ఎప్పుడు అనిపించలేదా?
నాకు ఒకసారి అనిపించింది సార్. నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న రోజులప్పటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కళ్ళ ముందు ఏదైనా సమస్య ఉత్పన్నమైతే స్పందించే గుణం నాలో ఉందండి. అలాగే అనేక ఉద్యమాల్లో పాల్గొన్నవాడిని, ఇన్క్లూడింగ్ ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీ విధానం ఎగనిస్ట్ కూడా అనేక మంది పోరాట వీరులతో నేను పాల్గొన్నవాడిని.
ఓకే.
డాక్టర్ సివికరావు గారు నేను స్పీకర్స్ అంటే ఎలా పాల్గొన్నానో మీరు అర్థం చేసుకోండి. విశాఖ ఉక్కు ఆందోళన హక్కు ఉద్యమంలో పాల్గొన్నవాడిని, ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఇది చేసిన వాడిని. నేను కాలేజీ ప్రెసిడెంట్ చేశా, ఫైనాన్స్ సెక్రటరీ చేశా, సత్రం ప్రెసిడెంట్ చేశా, పూర్ బాయ్స్ ఫండ్ కమిటీకి సెక్రటరీ చేశా, సోషల్ సర్వీస్ సెక్రటరీ చేశా, ఊళ్ళో ఉన్న రిక్షా యూనియన్ ప్రెసిడెంట్ చేశా, ఫెడరేషన్ కన్వీనర్ చేశా. నేను లీడర్, ప్రజలతో తల ఉండి ఉన్నాను చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
ఏయో ఆశయాలు, శ్రీశ్రీ గారి మహాప్రస్థానం అంటే మహా ఇష్టం.
ఓకే.
అదే రోజుల్లో కాలేజీ డేస్లో చండ్ర రాజేశ్వరరావు గారన్నా, పుచ్చలపల్లి సుందరయ్య గారన్నా, కొండపల్లి సీతారామయ్య గారన్నా, వరవరరావు గారన్నా, బాలగోపాల్ గారన్నా, గద్దరన్న, వంగపండు ప్రసాదరావు గారన్నా చాలా ఇష్టమండి. ఆ మెంటాలిటీ, ఆ కాలేజీ డేసు, అనేక ఉద్యమాల్లో పాల్గొనడం, సోషల్ యాక్టివిటీస్ పాల్గొనడం, ఈ రకమైన మెంటాలిటీ వల్ల ఏ కొన్ని ఆశలు, ఆశయాలు, ఆశయం కంటే కూడా ఆశయం, ఆశయం కంటే కూడా ఆశ. ఎవరో పలానా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మా పేరెంట్స్ ఒప్పుకోలే.
ఓ
అక్కడ మా ఇద్దరు క్లాష్ వచ్చిందండి.
పేరెంట్స్తో.
ఎస్ సార్, నేనేం లవ్ చేయలే, ఏదో ఇలా చేసుకుందాం అనుకున్నా. ఓ మంచి అమ్మాయిని, అది వచ్చిన అమ్మాయిని, పలానా అమ్మాయిని, వాళ్ళకేమో యాక్సెప్ట్ చేయలే కులపరంగా.
ఓకే.
సో నా పేరెంట్స్ నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలి, నేనేం లవ్ చేసుకోలేను, అమ్మాయికి అన్యాయం చేయట్లేదు కాబట్టి నేను కూడా రాజీ పడదలుచుకోలే, చేసుకోలే. అలాగ దశలో అక్కడ సినిమా పిచ్చి అనేక కష్ట కష్టాలతో నా కెరీర్ స్టార్ట్ అయింది తమరు తెలుసు. అక్కడి నుంచి ఇంకా ఎప్పుడు డైరెక్టర్ అవ్వాలా, ఎప్పుడు హీరో అవ్వాలా, ఎప్పుడు యాక్టర్ అవ్వాలా, ఇది కదా మెయిన్ నాకు. అలాగా అలాగ వచ్చిన వాడిని రీసెంట్గా ఇప్పుడు నాకు 62 ఏళ్ళు అండి. నేనుంటున్న ఇంటిపైన అలా ఒక్కనే ఉన్నాను సార్. నిజంగా ఫీల్ అయ్యా, అరే నేను పెళ్లి చేసుకుంటే నా భార్య నాతో ఉండేది కదా, నాకు తోడు ఉండేది కదా, అమోఘమైన సంగమైన జీవితం గడిపోను కదా, ఎంత పొరపాటు చేశాను నిజంగా ఫీల్ అవుతున్నా. ఆ ఫీలింగ్కి ఇన్స్పిరేషన్ ఏంటంటే గురుజీ, అలా కూర్చొని చూస్తున్నప్పుడు ఏం ఫీల్ అవుతున్నా టైంలో రెండు పక్షులు అలా వెళ్తున్నాయండి ఎగురుకుంటా.
అలాగే అనేక జంటలు వెళ్తున్నాయి గురుగారు.
ఓకే.
ఆ జంటలు వెళుతూ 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 ఎక్కడికి వెళ్తున్నాయి? ఓ చెట్టును వాలి, అక్కడ గూడుంది, గూడులో చేరాయి. నా కళ్ళ ముందు ఆ పక్షులు గూట్లోకి వెళ్ళి, నా కళ్ళ ముందు చాలా జంతువులు, ఎలకలు కానీ పందులు కానీ అనేక జంతువులు గుహల్లోకి వెళ్తున్నాయి. అంటే వాటి నివాసం, ఆవాసం, గూడు. సో పశువులు, పక్షులు, సమస్త జంతువులు కూడా తోడు కోరుకుంటున్నాయి, నీడ కోరుకుంటున్నాయి, ఓ రక్షణ గూడు కోరుకుంటున్నాయి. ఒక మనిషినై ఉండి నేను ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయాను, ఒక మనిషినై ఉండి నేను ఎందుకు ఇల్లు కట్టుకోలేదు అని నిజంగా ఫీల్ అయ్యాను సార్. ఆ ఫీలింగ్తో కాసేపు కన్నీళ్ళు గార్చా, పశ్చాత్తాపడ్డా, మళ్ళా రెక్టిఫై అయ్యా. No regrets, there is God, happy, ముందుకెళ్దాం అనిపించింది. అనిపించిన దశలో చాలామంది అడిగినప్పుడు నేను సమాధానం అంటే కూడా నా విజ్ఞప్తి చేయదలుచుకున్న యువతకి, ఓ యువత యువకుల్లారా, ఎప్పుడో జాబ్ వచ్చినప్పుడే, మనం డబ్బులు బాగా సంపాదించినప్పుడే పెళ్లి చేసుకుందాం, లైఫ్లో సెటిల్ అయిన తర్వాత అనే నోషన్లో మీరు రాకండి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. ఎన్ని అష్టకష్టాలు పడుతున్నా సార్, మీ జాబ్ సంపాదించే టైంలో కూడా మీకు భార్య ఆ వయసు వస్తే పెళ్లి చేసుకుంటే తోడు ఉంటే మీరు ఇంకా ఎర్లీగా జాబ్ సంపాదించవచ్చు. మీ కష్టంతో మీ నష్టంతో ఆ మహాతల్లి పాలు పంచుకుంటుంది. అన్నిటిని మించి మీ యొక్క జీవన సంగమం ఏమవుతుందో, ఆ లైఫ్ ఏమవుతుందో అమోఘంగా లీడ్ చేయొచ్చు మీరు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడో జాబ్ వచ్చేదాకా ఆగి లేట్ అవసరం పెళ్లి చేసుకోవద్దు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అని నేను యువతని విజ్ఞప్తి చేశా.
అదే.
అది బ్రదర్. కాబట్టి ఇప్పుడు ఏదో చాలామంది అంటారు అబ్దుల్ కలాం పెళ్లి చేసుకోలేదు, వాజ్పేయి గారు పెళ్లి చేసుకోలేదు, నువ్వు చేసుకోలేదు అంత. ఇప్పుడు వాజ్పేయి గారి గురించో అబ్దుల్ కలాం గారి గురించో నేను కామెంట్ చేయదలుచుకోలేదు, ఎవరి పర్సనల్ వాళ్ళదండి.
అవును.
నాకు తెలిసినంత వరకు గురువు గారు, జీవితం అనేది చాలా గొప్పది. సంగమం ఉంటేనే జీవితానికి ఒక అర్థం, పరమార్థం అండి. అదే పరిపూర్ణ జీవితం అండి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏమంటాడు? ఎవడైతే యుక్త వయసు వచ్చిన తర్వాత ఒక భార్యకి భర్తగా, తర్వాత పిల్లలకన్న తండ్రిగా, తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు నిర్వర్తించి వాళ్ళకు పుట్టిన బిడ్డల మనవలతో ఆడుకుని ఓ తాతగా సంసార సాగరాన్ని ఎవడైతే ఎత్తుడో, ఈ జీవన సాగరాన్ని, వాడే మోక్షాన్ని అర్హుడు అంటాడు ఆయన భగవద్గీతలో. సో వేరే సంసారం ఏదో నాకు, నేను సంసార సాగరం ఎక్కడ ఇదే నేను, కాబట్టి నాది ఎక్కడ పరిపూర్ణ జీవితం అండి? అసంపూర్ణ జీవితం. కాబట్టి యువత యువకులారా పరిపూర్ణ జీవితం అనుభవించండి. ఓ తోడు ఉంటేనే పరిపూర్ణ జీవితం అండి. ఆకాశంలో ఆడదు సగం. పార్వతీ పరమేశ్వరుడు సింబల్ కదండి, పార్వతీ పరమేశ్వరుడు సింబల్ కదా మీకు.
ఈ కెచ్చంపేట మనం పూజించే శివలింగం ఏమవుతుందో సింబల్ ఆఫ్ సృష్టి కదా.
అవును.
కాబట్టి ప్రకృతి ధర్మాన్ని మనం పాటించాలి అని అంటున్నానండి. ఇది నా విజ్ఞప్తి బ్రదర్. కాబట్టి ఇప్పుడు నేను పెళ్లి చేసుకోలేదు కదా, ఇందాక అన్నారు మీరు, ఈ చాలా మంది లేట్ హౌస్లో చేసుకుంటారు కదా, మీరు చేసుకోవచ్చు అంటే లేట్ హౌస్లో చేసుకుంటే నా మనసు యాక్సెప్ట్ చేయట్లేదు.
Okay okay.
కాబట్టి నేను పెళ్లి చేసుకుని నా మనసు యాక్సెప్ట్ చేయక ఆమెను హింస పెట్టాల్సిన అవసరం నాకే ఉంది. ఉయ్యమ్మాయి నేను టార్చర్ పెట్టి ఆమె టార్చర్ పెట్టి అవసరం అది.
యా
హ్యాపీగా ఉండాలంటే నాకు అలాంటి మెంటాలిటీ కావాలి.
యా
ఈ టైంలో నాకు అలాంటి మెంటాలిటీ దొరకడం కోసం ఎతకడం కోసం ఇది పెద్ద కార్యక్రమమా? ఈ కష్టం పాయింట్.
అర్థమైంది.
కాబట్టి గతం కదా, నాకలా ఎవరు ఉండకండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. That's all.
అంటే పెళ్ళి అనేది ఒక సెక్స్కి సంబంధించిందే కాదు, ఒక రెండు మనసులు ట్రావెల్ చేయడం కూడా అయి ఉండొచ్చు.
అదే బ్రదర్, మీరు అర్థం చేసిందా చెప్పాను నేను. మ్యారేజ్ అనేది తోడు, కష్టం నష్టం సుఖం అన్ని పాలు పంచుకునేది. అన్నింటిని ముందు సెక్స్. సెక్స్ అంటే ఇక్కడ సెక్స్ అంటే మహాతల్లి, పవిత్రమైన కార్యక్రమం అది, సంభోగం సృష్టికి మూలం, అది చాలా ఇంపార్టెంట్ కదా. అది ఎంత ఇంపార్టెంటో అలా తోడు కూడా అంత ఇంపార్టెంట్ కదా. కాబట్టి తోడు ఉండడం అనేది, భార్యాభర్తల సంగమం అనేది చాలా గొప్పదండి. అది చాలా పవిత్రమైనది, చాలా గొప్పది. అది అందరూ అది అనుభవించాలని కోరుకుంటున్నానండి.
ఓకే
నేను అనుభవించలేదంటే దురదృష్టం నేను. నాకలా ఎవరు దురదృష్టవంతులు కాకండి, అదృష్టవంతులు ఉండండి అంటున్నాను నేను.
ఓకే ఓకే. కేవలం అదే కారణమా మీరు కుటుంబానికి అంటే చాలా వరకు దూరంగా ఉంటానని చెప్పారు కదా?
నేనే కుటుంబం దూరంగా ఉండనండి. నేను ఎప్పుడూ నా సినిమా రిలీజ్ అయినప్పుడు ఉంటే వెళ్తుంటా, మా అమ్మ నాన్న చూడాలనిపించినప్పుడు వెళ్తుంటా.
వెళ్తుంటారు.
హ్యాపీగా నా ఫ్యామిలీ, నాన్నదమ్ములు, నా చెల్లెళ్ళు అందరినీ మొత్తం నా బంధువులను చూసి వస్తుంటా, నా ఊరు, నా వాడ, నా ప్రజలందరూ చూసి వస్తుంటా. I'm very తరచుగా వెళ్ళి వస్తుంటానండి.